Welcome to T J nine news. Kakinada జిల్లా పిఠాపురంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా విద్యుత్ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని ఇరవై తొమ్మిదవ వార్డు, ముప్పైవ వార్డు వీధిలో ప్రచారం నిర్వహించి అనంతరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నుంచి చర్చి సెంటర్లో సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం మండల కన్వీనర్ కె చిన్న కోనేటి రాజు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లోకి రాకముందు ఎవరైనా మీ ఇంటికి స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే పగలగొట్టడండి లోకేష్ చెప్పడం జరిగిందని, కానీ ఈ రోజున స్మార్ట్ మీటర్ తీసుకొచ్చి విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారి అనుమతి లేకుండా ఆదాని సిబ్బంది వారు బిగించి వెళ్తా ఉన్నారు. సిపిఎం పార్టీగా ఈ మీటర్లను వ్యతిరేకిస్తూ స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలని, యథావిధిగా మీటర్లను కొనసాగించాలని డిమాండ్ చేస్తూ, ఒక మీటర్ ఖరీదు సింగిల్ ఫేజ్ కి ఎనిమిది వేల రూపాయలు, ఫేజ్ త్రీకి పదిహేడు వేల రూపాయలు ఆదాని కంపెనీకి చెల్లిస్తా ఉన్నారు. ఇప్పుడు సెల్ ఫోన్ ఎలాగైతే రీఛార్జ్ చేయించుకుంటామో అలాగే ఈ స్మార్ట్ మీటర్లకి కూడా వినియోగదారుని ఇంటికి కరెంటు కావాల్సి వస్తే రీఛార్జ్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. బహుశా రీఛార్జ్ చేయించుకునే ఎడల కరెంటు నిలిచిపోయే ప్రమాదం కూడా ఉంటుందని, ఈ మీటర్లకయ్యే ఖరీదు తొంభై రెండు నెలల వ్యవధిలో ఆదాని గ్రూప్కి ప్రభుత్వాలు చెల్లించవలసిన పరిస్థితి ఉంది. దీనికి తోడు గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో కాల్చిన విద్యుత్కు ధృవ ఛార్జీల పేరుతో పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజలపై ఫిక్స్డ్ ఛార్జీలు, కస్టమర్ ఈడీ సరా ఛార్జీలు పేరుతో వసూలు చేయడం జరిగింది. విద్యుత్ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, అలాగే ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని సిపిఎం పార్టీకి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.
ఈరోజు పిఠాపురం సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని కోరుతూ ఇరవై తొమ్మిదో వార్డు, ముప్పై వార్డులో ప్రచారం నిర్వహించడం జరిగింది. సిపిఎం పార్టీగా ఒకటి చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమని చెప్పిందంటే, లోకేష్ గారు ఎవరైనా మీ ఇంటికి స్మార్ట్ మీటర్ బిగించడానికి వస్తే అది పగలగొట్టండి అని చెప్పేసి ఆ రోజున పిలిపివ్వడం జరిగింది. కానీ ఈ రోజున అవన్నీ మాటలు మర్చిపోయి రాష్ట్ర కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగించేయండి అని కేటగిరీ టూ వారికి బిగించండి ముందు అని, తర్వాత కేటగిరీ వన్ ఉన్నా సరే ఈ రోజున స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. సుమారు ఒక స్మార్ట్ మీటర్ ఖరీదు ఎనిమిది వేల రూపాయలు అవుతూ ఉన్నారు ఫేజ్ వన్కి. అదే ఫేజు టూ త్రీకి అయితే పద్దెనిమిది వేల రూపాయలు ఒక్క స్మార్ట్ మీటర్ ఖరీ ఖరీదు పడతా ఉన్నది. ఇది రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ చెల్లించి, సెంట్రల్ గవర్నమెంట్ ఏమో అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీకి చెల్లింతా ఉన్నారు. ఇది స్మార్ట్ మీటర్ వాల్యూ తొంభై రెండు నెలల వ్యవధిలో చెల్లించాలా, అలాగే మీటర్ ఏదైతే విద్యుత్ బిల్లు వస్తూ ఉన్నదో దాంట్లోనే ఇది ఇంక్లూడింగ్ చేస్తాం అని చెప్పేసిన నిర్ణయాన్ని మాత్రం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున స్మార్ట్ మీటర్లు ఓనరు యజమాని సమ్మతి లేకుండా ఈ రోజున అదానీ కంపెనీ వారికి చెందిన సిబ్బంది వచ్చి మీటర్లలో బిగిసి పోతా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో అవి అమలు చేయకుండా మిల్లు ఎఫ్ సిపిసి సిసిఏ ప్రకారం ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి కాల్చిన విద్యుత్కి ట్రూ అప్ ఛార్జీలు అనే పేరుతోటి ప్రజలపై అదనపు భారాలు మోపుతూ ఉన్నారు. ఆల్రెడీ ఎలక్ట్రికల్ వ్యవస్థని డిస్కమ్లు, ట్రాన్స్కో, అలాగే జెన్కోకి మూడు విభాగాలుగా విభజించి ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అదానీ కేంద్ర ప్రభుత్వానికి అండదండలతో కార్పొరేట్కి ఏమో లాభాలు చేకూర్చి పేద ప్రజలకేమో భారాలు మోపుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన కరెక్ట్ కాదని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మేము సిపిఎం పార్టీ కూడా చెప్తున్నాం, ఎవరైనా సరే మీటర్ బిగించడానికి వస్తే ఈ మీటర్లు మాకు వద్దు అని చెప్పేసి ప్రజలు ఈ మీటర్లని బిగించకుండా వ్యతిరేకం చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే నాలుగో తారీఖున సోమవారం నాడు పాడా కార్యాలయం ముందు మేము ఆందోళన చేస్తా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.